చాలా protein, fibre, iron, B vitamin ఉన్న ఈ panasaginjalapakodi ఎప్పుడైనా TRY చేశారా అండి మీరు? నిజంగా చాలా టేస్టీగా, క్రిస్పీగా, బాగా రుచిగా ఉన్న ఈ panasaginjalapakodi ఎలా చేయాలో చూద్దాం ఇప్పుడు. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో? ఇప్పుడు ఎలాగో చూద్దాం. ఉడకబెట్టి ఉంచుకున్న పనస గింజల్ని తీసుకుని ఇవి ఎలా ఉడకబెట్టాలి, వీటిపైన ఉన్న వైట్ స్కిన్ ఎలా తీయాలి అనేది నేను ఆల్రెడీగా పనస గింజల కూరలో నేను పోస్ట్ చేసి చూపించానండి. ఆ పనస గింజలు తీసుకుని మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకుని దాంట్లో మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కొంచెం జీలకర్ర, రుచికి సరిపడిన ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకుని దాంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, మీరు తినే కారాన్ని బట్టి కొంచెం కారం, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం బియ్యం పిండి, కొంచెం శనగపిండి ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఒక ముద్దలాగా అయ్యేంత వరకు ముందు బాగా కలుపుకున్నాక తర్వాత చూసుకుని మీకు ఎంత కావాలో అంతవరకు వాటర్ పోసుకోవాలి. మీకు వడలుగా కావాలంటే ఈ కన్సిస్టెన్సీ కలుపుకోవాలండి. పకోడీ కావాలంటే కొంచెం పల్చగా ఇలా కలుపుకోవాలి. కానీ వడల కన్నా నాకు పకోడీ బాగా నచ్చిందండి. బాగా కాగిన నూనెలో ఇలా పకోడీలాగా వేసుకుని కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకుని సర్వ్ చేసుకుని తినడమే. నిజంగా అండి చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి. వెరైటీగా ఒకసారి మీ ఇంట్లో ఇలాగా పనస గింజల్ని పడేయకుండా ఇలా చేసి పెట్టండి. వీటితో చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఆల్రెడీగా నేను పనస గింజలతో మసాలా కూర ఎలా చేయాలో కూడా చూపించాను. చూడని వాళ్ళు ఉంటే చూడొచ్చు. దాంట్లో ఎలా ఉడకపెట్టాలి ఏంటి అనేది అంతా చూపించానండి. అవన్నీ చూడొచ్చు మీరు. panasaginjalapakodi రెడీ. మీకు ఇష్టమైన టొమాటో సాస్తో కానీ దేనితోనైనా తినచ్చు. ఇలా ఉత్తగా కూడా తిన్నా చాలా బాగున్నాయండి. ఇన్ని విటమిన్స్, ఇంత హై ప్రోటీన్ ఉన్న పనస గింజల్ని పడేయకుండా పకోడీ చేసుకొని మీకు ఈ రెసిపీ నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching from Sweet Tooth Bakes.